హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, EPFO పెన్షనర్లకు అదిరిపోయే గుడ్ న్యూస్. ఇక కనీస పెన్షన్ వెయ్యి నుండి ఐదు వేలకు పెంపు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఈపీఎఫ్ఓ ప్రైవేటు ఉద్యోగులకు గుడ్ న్యూస్ అయితే చెప్పనుంది. ఇక పదవీ విరమణ తర్వాత నెలవారీ పెన్షన్ ఐదు వేలకు పెంచేందుకు ఈపీఎఫ్ఓ చర్చలు కూడా జరుపుతోంది. ఇక ఈపీఎఫ్ఓ పెన్షన్ పథకం కింద ప్రస్తుతం ప్రైవేటు ఉద్యోగులకు కనీస పెన్షన్ నెలకు వెయ్యి రూపాయలుగా ఉంది. ఇది చాలా ఏళ్లుగా కనీస పెన్షన్లో మార్పులు చేయలేదు. ప్రైవేటు ఉద్యోగులకు పదవీ విరమణ తర్వాత ఆర్థిక భద్రత కల్పించేందుకు పెన్షన్ పెంపుపై చర్చలు జరుగుతున్నాయని సమాచారం. ఇక ఈపీఎఫ్ఓ ఉద్యోగుల పెన్షన్ పథకం ఈపీఎస్ నైంటీ ఫైవ్ కింద పెన్షన్లు అందజేస్తుంది. కనీసం పదేళ్ల సర్వీసు కలిగి ఈపీఎఫ్ చెల్లించిన వారు ఈ పెన్షన్కు అర్హులు. యాభై ఎనిమిదేళ్లు దాటిన తర్వాత పెన్షన్ చెల్లింపులు ప్రారంభమవుతాయి. ఇక ఈపీఎస్ పెన్షన్ నెలకు వెయ్యి నుంచి ఐదు వేలకు పెంచేందుకు ఈపీఎఫ్ఓ ప్రతిపాదన చేసింది. ఈ ప్రతిపాదనకు ఉద్యోగ సంఘాలు, పెన్షనర్ సంఘాలు మద్దతు తెలిపాయి. ప్రస్తుత పెన్షన్ ఇంటి ఖర్చులకు సరిపోదని ఉద్యోగ సంఘాలు వాదిస్తున్నాయి. ఈ ప్రతిపాదనకు ఆమోదం లభిస్తే ప్రైవేటు ఉద్యోగులకు ఉపశమనం లభించనుంది.